నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా అప్లై చేసుకుంటాం అనేటువంటి విషయాన్ని మాట్లాడుకుంటూ ఉన్నాము. అల్టిమేట్ ఏంటి ఏంటి ఉపనిష భగవద్గీత అంటే ఏంటి? మన ఋషులు మరి ఎన్ని వేల సంవత్సరాలు రాశారో దానికేం పెద్ద టైము అదంతా కూడా ఏం పెద్ద కనుక్కున్నట్టు మనకు తెలియదు. వాళ్ళు ఎక్స్క్యూజ్ మీ పరమాత్మ తత్వంతో దగ్గరగా ఉండి ఉపనిషత్ అంటే దానితోటి ఉప ఉపనిషి ఉప అంటే దాంతో ప్రాసెస్ చేసి దాన్ని గ్రహించి, అంటే దాన్ని దర్శించి, గ్రహించి దర్శించి అంటే దాన్ని అర్థం చేసుకొని తెలుసుకొని వాళ్ళ శిష్యులకి బోధించడం జరిగింది. అల్టిమేట్ ఏంటి? ఈ ఉపనిషత్తుల సారమంతా కూడా కలిపి భగవద్గీత. నిజం చెప్పాలంటే మనది సైంటిఫిక్గా గనక మనం నమ్మగలిగేటువంటి శాస్త్రం ఏది అంటే భగవద్గీత. ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత మాత్రం మన శాస్త్రంగా చెప్పచ్చు. ఈ భగవద్గీతలో ఎక్కడ ఒక దేవుడి పేరు ఏమి ఎక్స్ప్రెస్ చేయలే. అంటే ఏంటి ఈ భగవద్గీత మెయిన్ ప్రిన్సిపల్ ఏంటి? భగవత్తత్వానికి పేరు ఊరు ఏమీ లేదు. అంటే ఏంటి? నామరూపాలు లేనిది. అందుకని నో అంటే నామరూపాలు ఉన్నది ఏది? జగత్తుకు నామరూపాలు ఉన్నాయి, మన జీవత్వానికి టైము స్పేసు ఆబ్జెక్ట్ ఉన్నాయి. అట్లాగే ఇంకోటి ఏంటి? ఈశ్వరతత్వానికి ఏమున్నాయి? సృష్టి జరుగుతున్నటువంటి వ్యవహారం అనేది ఉన్నది అంటాడు. కానీ ఈ నిరాకారమైనటువంటి భగవత్తత్వానికి మాత్రం నామరూపాలు ఏమీ లేవు. అది ప్రిన్సిపల్. మరి ఈ నామరూపాలు లేనటువంటి పరమాత్మతత్వంలో నుంచి మనమందరం ఎక్కడ ఎక్కడ ఎలా వచ్చాము? దానికి ఏం చెప్తారు అంటే ఈ మన ఉప ఉపనిషత్తులటువంటి ఋషులు ఎలాంటి వాళ్ళు అంటే పరమ మేధా సంపత్తి ఉన్నవాళ్ళు. మన పాశ్చాత్యులు కూడా ఏమంటారో తెలుసా? అద్భుతం ఏంటో తెలుసా? ఈ ప్రపంచంలో ఈ భూమి మీద రెండే రెండు అద్భుతాలు ఉన్నాయంటారు. ఒకటేమో గ్రహాలకు సంబంధించిన స్థితి, అంతే కదా. మనకు నవగ్రహాలు ఉన్నాయి కదా, సూర్యుడు, చంద్రుడు, బుధుడు, గృహుడు, అసలు ఏంటి ఈ నక్షత్రాలు ఏంటి, ఈ తెల్లవారడం ఏంటి, సూర్యుడు చుట్టూ భూమి తిరుక్కోవడం ఏంటి, ఇవన్నీ కూడా ఇంకా మనకి ఇంకా సరిగా అర్థం కాని విషయమే. ఆ తర్వాత ఇంకా అర్థం కాని విషయం ఇంకోటి ఏంటో తెలుసాట? మన ఉపనిషత్తుల గురువుల యొక్క, మన ఉపనిషత్తుల ఋషుల యొక్క మేధా సంపత్తి. మరి ఎన్ని లక్షల సంవత్సరాల నాడో వేల సంవత్సరాల నాడో మనకైతే తెలియదు, కానీ ఇది నిజమే కదా, ఇలానే ఉండాలి కదా అనేటువంటి విషయాన్ని వాళ్ళు చూశాము అనేటువంటి ఒక రూపాన్ని నామాన్ని చెప్పకుండా నిరాకారమైనటువంటి భగవతత్వానికి మనకి వండర్ఫుల్గా ఇది నిజమై ఉంటుంది అనేటువంటి విషయంగా వాళ్ళు వ్యక్తం చేయడం జరిగింది. అందుకనేంటి ఈ ఉపనిషత్తుల సారాన్ని కూడా ఈ భగవద్గీత చెప్పిందంతా కూడా ఏమంటారంటే అద్వైత వేదాంతం అంటాడు. అద్వైత వేదాంతం అంటే ఉన్నది ఒక్కటే, ఇన్ని లేవు. ద్వైతం అంటే ఏంటి? నేను వేరు, భగవతత్వం వేరు, నాకు కావాల్సిన కోరికలను ఆయన తీరుస్తున్నాడు, ఆ పరమాత్మతత్వం నన్ను రక్షిస్తున్నాడు అనేది ద్వైతం. తర్వాత విశిష్టాద్వైతం ఏంటి? ఆ ద్వైతంలో ఉన్నటువంటి ఒకే ఒక విష్ణుమూర్తి తప్ప ఇంకొకరు లేదు అనేది విశిష్టాద్వైతం. ఇంకా ముందుకెళితే ఇంకా శివాద్వైతులు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఏంటి, ఒక్క శివుడు తప్ప ఇంకెవరు లేరు అంటారు. అంటే ఏంటి, వీళ్ళందరూ కూడా నామరూపాలకు అతుక్కొని పోయిన వాళ్ళే. కాకపోతే ఏంటి, ఈ అద్వైత వేదాంతంలో నామం లేదు, రూపం లేదు.
ఆ నామరూపం లేకుండా ఉన్నటువంటి ఒకే ఒక శక్తి సృష్టిగా వ్యక్తమైందని చెప్పి చెప్తున్నాడు భగవద్గీతలో. అంటే అర్థం ఏంటి? మనకేం సృష్టికర్త కనపడ్డు, కానీ సృష్టి యొక్క గొప్పతనం కనపడుతోంది అంతే కదా. ఈ చెట్టు, ఈ చేమలు, తర్వాత ఈ అద్దాలు ఏమన్నానండి అంటే భౌతికంగా మనకు కనపడుతున్నటువంటి కంటికి కనపడుతున్న ప్రతి వస్తువు, ప్రతి మనిషి, ప్రతి జీవి, ప్రతి చెట్టు వండర్ఫుల్గా అద్భుతంగా కనపడుతుంది. అదంతా ఎవరు సృష్టి? క్రియేటర్ సృష్టి అంటాడు. క్రియేటర్ ఎక్కడన్నా ఉన్నాడా? లేడు. అందుకని ఏంటి, క్రియేటర్ లేడు, కానీ ఆ ఆ సృష్టి వ్యక్తమైనటువంటి శక్తి మాత్రం ఉన్నది అనేటువంటి విషయం. ఉన్నది అంటే ఉండడం అనేటువంటి విషయం ఉన్నది అనేటువంటి భగవద్గీత చెప్తుంది. దీనికే మన వాళ్ళు ఏం చెప్పారు? సత్ చిత్ ఆనందం అన్నాడు. సత్ అంటే ఏంటి? ఎగ్జిస్టెన్స్, ఉండడం. చిత్ అంటే ఎవరు? కాన్షియస్గా ఉండడం అనేటువంటి విషయాన్ని తెలియడం. దేనికోసం? మూడోది వచ్చి ఆనందం. ఆనందం అనండి, అనుభవం అనండి. ఈ మూడు ఏంటి? ఎగ్జిస్టెన్స్ యొక్క కాదు, అంటే is is existence, is consciousness, is bliss. అంటే is existence, is చిత్ అంటే తెలుసు కాన్షియస్నెస్, is bliss అంటే ఈ మూడు కూడా ఉండడం. ఈ ఉండడం అనేది ఎవరికి తెలియడం? ఈ తెలియడాన్నే కాన్షియస్నెస్, చిత్తు అన్నారు. అంటే మరి ఏంటి ఉండడం లేకపోవడం అంటే ఏంటి? అంటే ఏంటి, అణు అణువు ఈ భగవతత్వం తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి విషయాన్ని భగవద్గీత చెప్పటం జరిగింది. ఇంకా ఏం చెప్తున్నాడు భగవద్గీతలో? ఈ మీకు కనపడుతున్నటువంటి ప్రకృతి అంతా నా ద్వారా వచ్చింది. ఏంటి ప్రకృతి? పంచభూతాలు, భూమి, అగ్ని, నీళ్లు, అగ్ని, వాయువు, ఆకాశం, వాటితో పాటు మనసు, బుద్ధి, అహంకారం. ఆ తర్వాత ఇంకా ఏంటి? జీవ చైతన్యం ఉంది. ఏంటి? కదులుతున్న ప్రతి ప్రాణి కానివ్వండి, చెట్టు కానివ్వండి, మనం కానీ, ఇవన్నీ కూడా నాలో నుంచే వచ్చిందన్నాడు. ఇంకా తనలో నుంచి రానిదేంటి? అన్నీ తనే. కాకపోతే ఇక్కడ జరిగింది ఏంటి? మన జీవ చైతన్యంలో ఉన్న తయారు చేసుకున్నటువంటి మన మనసు, మన బుద్ధు ఈ శరీరాన్ని తయారు చేసుకొని ఈ శరీరం తప్ప ఇంకొకటి ఏమీ లేదని జననము, పెరగడము, మరణము, దాంతోపాటు మళ్ళీ మనకు వచ్చే వృద్ధాప్యం, ఇవన్నీ సత్యం అనుకుంటూ ఒక స్టెప్లో నుంచి ఒక స్టెప్లోకి దూరడా జారడానికి టెన్షన్ పడుతూ, అంటే మార్పును అంగీకరించకుండా ఘర్షణ పడుతూ ఉన్నాము. ఈ ఘర్షణని తగ్గించటం విషయం గురించే భగవద్గీత వండర్ఫుల్గా చెప్పింది. ఈ ఉపనిషత్తుల సారాన్ని మొత్తం గ్రహించి ఆ భారతంగా మన వ్యాసుడు రాసున్నాడు, వ్యాస భగవానుడు. దాంట్లోనే మళ్ళీ మళ్ళీ ఒక ఏడు వందల శ్లోకాలను విడగదీసి మన మానవాళికి అందరికీ అర్థం కావడానికి, వీళ్ళ వాళ్ళ అని లేదు, ఎవరికి మనసుందో వాళ్ళందరికీ పనికొచ్చేది భగవద్గీత. ఇప్పుడు సోకాళ్ళు పర్సనాలిటీ డెవలప్మెంట్ అంతా నాకు ఏది విన్నా ఇది వాళ్ళు భగవద్గీతలోనే తీసుకున్నారు అని అనిపిస్తుంది. మీరు చూడండి, వేరే దేశాల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు ఉన్నారు కదా, వాళ్ళంతా ఆరిజిన్ ఇక్కడదే, ఇక్కడి నుంచి వేరే కంట్రీస్కి వెళ్ళి వాళ్ళు సెటిల్ అయినారు. వాళ్ళకి అర్థమైంది కాబట్టి వాళ్ళు మళ్ళీ వాళ్ళకు వచ్చినటువంటి ఇంగ్లీష్లో ఈ పర్సనాలిటీ డెవలప్మెంట్ అని పెట్టి ఇందులో అదే తీసుకొని చెప్పటం జరుగుతుంది. అల్టిమేట్గా భగవద్గీత మొత్తం మన జీవన విధానం, ఈ ఉపనిషత్తుల ఋషుల యొక్క మేధా సంపత్తి, దాన్ని ఇంకా వ్యాస భగవానుడు ఆయన భగవతత్వ ప్రాసెస్లో ఉండి ఆ భగవానుడు మన మానవాళికి అందరం ఎంత సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉండాలి అనేటువంటి విషయం మీద ఇది అందించటం జరిగింది. ఇది మనం అర్థం చేసుకొని, మనం మాట్లాడుకొని, దీన్ని మళ్ళీ మళ్ళీ దీన్ని మననం చేసుకొని, దీన్ని మళ్ళీ మన ధ్యాసలో ఉండి నిధి ధ్యాస, తర్వాత ఆ సాక్షాత్కార స్థితిలో అంటే ఏంటి, ఇది నేను తప్ప ఇంకొకటి ఏమీ లేదు అనేటువంటి విషయంగా గ్రహించడం అనేది మనకి ఎన్నో పూర్వజన్మ జన్మ జన్మల అదృష్టం తప్ప ఇంకొకటి కాదు. దానికి అదే చెప్తాడు, అద్వైత వాసన రావాలంటే మనం చేసినటువంటి పూర్వజన్మ చేసినటువంటి పాప పుణ్యాల వల్లనో ఇంకోటి వల్లనో అనుభవానికి వచ్చేది కాదు. కేవలం డివైన్ గ్రేస్ వల్ల మాత్రమే మనకు అద్వైత సిద్ధాంతం అంటే ఈ భగవద్గీత లాంటి విషయం మనకు అవగాహనకు వస్తుంది. ఎప్పుడో అప్పుడు ఒక్క సెంటెన్స్ విండి మన మనసులో పడ్డా అంతకంటే అద్భుతం ఇంకొకటి లేదు. కాకపోతే ఏం చెప్తాడు, అందరూ ఈ విషయాన్ని శ్రద్ధ చూపరు, చూపినా కొంతమందికి అర్థమవుతుంది, అందులో కూడా ఆచరించి చేసేవాళ్ళు ఒకళ్ళు ఇద్దరు కూడా లేరు అన్నట్టు చెప్తాడు. అంటే ఏంటి, అలా ఎవరైతే అర్థం చేసుకొని దాన్ని ఆచరణకు తెచ్చుకొని దాంట్లో జీవించడం జరుగుతారో వాళ్ళకి భగవతత్వానికి పిసరంత కూడా తేడా లేదని చెప్పటం జరిగింది. చాలాసేపు ఇంట్రడక్షన్ మాట్లాడుకున్నాం. టోటల్గా ఇందులో పద్దెనిమిది చాప్టర్స్. ఫస్ట్ చాప్టర్ వచ్చేమో అర్జునుడి విషాద యోగం. ఎందుకు విషాదం అనేది యోగంగా అయింది అంటే, విషాదం అంటే దేనికి విషాదం, ఐడెంటిటీయే విషాదం, నాది నేను తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి విషాదం. అందులో నుంచి బయటికి రావాలంటే నీ దగ్గర కర్మ ఉన్నది, శరీరం ద్వారా చేసేది, తర్వాత యోగం ఉంది నీ మనసుని అప్లై చేసేది, ఆ తర్వాత ధ్యానం ఉంది హృదయం మీద పెట్టే నిశ్చల భక్తి. ఇవన్నీ దాటావంటే నీకేంటి జ్ఞానం ఏంటి, అసత్యం ఏంటి, అసత్యం ఏంటి అనేది విషయం తెలుస్తుంది అని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఒకటి నుంచి ఆరు వరకు మొత్తం అసలు జ్ఞాని అంటే ఎవరు, ఏ స్థితిలో ఉంటే జ్ఞానంగా ఉంటాడు అని, అటువంటి జ్ఞాని భక్తుడు నాకు ఇష్టం అనేటువంటి విషయాన్ని భగవత్ భగవాన్ చెప్పటం జరిగింది. ఇక్కడెక్కడ దేవుడి పేరు నామరూపాలేమి ఉపయోగించల, భగవాన్ భగవాన్ అని అర్జునుడికి బోధించాడు. అర్జునుడు అంటే పార్థుడు, పార్థుడు అంటే జీవత్వంతో ఉన్నవాడు. ఆ జీవత్వంతో ఉన్నవాడు ఎవరు? మనమే. ఆ రోజుల్లో వాళ్ళని యుద్ధభూమిగా తీసుకొని చెప్పటం జరిగింది. ఇప్పుడు మన యుద్ధభూమి ఏంటి? సంసారం అంతే కదా. దీనికి మొదలు లేదు, తుది లేదు. నువ్వు ఎక్స్టర్నల్గా నువ్వు ఎంత సంపాదించినా, ఎంత పని చేసినా, ఏం చేసినా ఎక్కడైనా ఏదో కొరత ఉంటూనే ఉంటుంది. ఏ కొరత లేకుండా జీవించగలగాలి అంటే బ్రహ్మజ్ఞానం ఒకటే అనేటువంటి విషయం భగవద్గీతలో చెప్పటం జరిగింది. ఇప్పుడు మనం ఏంటి, ఒకటి నుంచి ఆరు వరకు మొత్తం ప్రిన్సిపల్ అంతా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆరు నుంచి పన్నెండు వరకు భక్తి గురించి చెప్తున్నాడు. ఇప్పుడు మనం ఏం మాట్లాడుకుంటున్నాము, పదో చాప్టర్ వచ్చి విభూతి యోగం మాట్లాడుకుంటున్నాం. ఆల్మోస్ట్ ఆల్ ఎండ్కి వచ్చాము. ఈరోజు కంప్లీట్ అవుతుందేమో చూద్దాము. ఇప్పుడు ఏం చెప్పాడు విభూతి విభూతి యోగంలో? ఈ సృష్టి వ్యక్తమైనటువంటి ప్రతిదీ నా ఐశ్వర్యమే, నా విభూతే, ఇది తప్ప ఇంకొకటి ఏం లేదు. ఈ నా సిద్ధాంతానికి సక్రమంగా అర్థం చేసుకున్న వాళ్ళు ఋషులు లేరు, దేవతలు కూడా లేరు. ఎందుకు? వాళ్ళు నేను మానవులు అందరం ఒకే స్థితి కదా. నేను భేదంగా ఉంటే వాళ్ళకి అర్థం అవుతా, నేను భేదం కాదు కదా. అందుకని వాళ్ళ అవగాహన కూడా నేను భేదంగా లేను, నేను నేను నా దేవ నాలోనే ఉన్నారు అనేటువంటి విషయాన్ని గ్రహించలే. కాకపోతే మానవ జన్మలో జ్ఞాని గ్రహించగలిగినటువంటి శక్తి ఉంది. ఎందుకుంది? నిశ్చల భక్తితో గనక నాకు పరమాత్మ తత్వం తప్ప ఇంకొకటి వద్దు అనేటువంటి భావం గనక పెట్టాడు అంటే ఆయన అర్థం చేసుకోగలుగుతాడు అనేటువంటి విషయం చెప్తూ ఇక్కడ ఏం చెప్తున్నాడు భగవద్గీతలో, ఈ ఈ విభూతి యోగంలో కనపడుతున్న ప్రతిదీ నా విభూతి అన్నాడు. ఏంటి కనపడుతున్న ఆయన విభూతి? ఆయన ద్వారా వ్యక్తమైంది ఏమన్నాడు? పంచభూతాలు. అంటే భూమిలోని నుంచి వచ్చేటువంటి మొక్కలు పెరగడానికి కానీ, తర్వాత మనందరికీ ఆహారంగా వచ్చేటువంటి పొటెన్షియాలిటీ తనదేనని చెప్పాడు. ఆ తర్వాత నీళ్లల్లో ఉన్నటువంటి ఆ ఆ శక్తి తనదేనన్నాడు. ఆ తర్వాత అగ్నిలో ఉండేటువంటి మండే పొటెన్షియాలిటీ నాదే అన్నాడు. ఆ తర్వాత మొత్తం పవిత్రం చేసేటువంటి వాయువు నాదేనన్నాడు. ఆ తర్వాత నా ద్వారా వచ్చే ప్రతి శబ్దం అంటే ఓంకారం అంటే ఏంటి అంటే శబ్దం అంటే మళ్ళీ ప్రాణం, అది కూడా నా పొటెన్షియాలిటీ అన్నాడు. దాంతోపాటు ఏంటి, ఈ విషయాలన్నీ ఎవరు అర్థం చేసుకుంటారు? చిత్తం అర్థం చేసుకో చిత్తం మనసు బుద్ధి అన్నాం కదా, బుద్ధి అర్థం చేసుకుంటుంది. ఈ బుద్ధికి ఉన్నటువంటి నిశ్చయాత్మక శక్తి ఎవరిదన్నాడు? నాదే అన్నాడు. ఆ తర్వాత ఇంకా జీవ చైతన్యానికి వద్దాం. జీవ చైతన్యంలో ఏం కనపడుతున్నాయి భూమి మీద? చెట్లు. చెట్లన్నీ నానించేను నా శక్తి అన్నాడు. కాకపోతే చెట్లల్లో అశ్వత్థ వృక్షం వచ్చి రావి చెట్టు వచ్చి ఇంకా పవర్ఫుల్ కాబట్టి అది అది ఇంకా దానిలో ఉన్నటువంటి పొటెన్షియాలిటీ నాదే అన్నాడు. ఆ తర్వాత ఇంకోటి ఏంటి, నెక్స్ట్ ఏంటి, నేల మీద పాకుతున్నటువంటి జరాచర చరాలు. ఇప్పుడు పాము ఉందనుకోండి, వాసుకి గీసుకి వాటిలో ఉన్నటువంటి ఆసక్తి నాదేనన్నాడు. ఆ తర్వాత ఇంకోటి ఏంటి, పక్షుల్లో ఉండేటువంటి గరుత్మంతుడు అనేటువంటి వాడు బెస్ట్ పక్షుల్లో, అది నా తత్వమే అన్నాడు. ఆ తర్వాత ఇంకేంటి, సముద్రంలో ఉండేటువంటి చేపలు, ఆ తర్వాత మొసలి, అంటే ఏంటి ప్రతి ఇప్పుడు భూమి మీద పాకుతున్నటువంటి ప్రతి దాని యొక్క పొటెన్షియాలిటీ నాదేనని చెప్పాడు. తర్వాత ఏంటి, తర్వాత మనుషుల్లో ఇంకా ఏముంది గొప్పతనం, మనుషుల్లో నిశ్చయాత్మక శక్తి బుద్ధి ఉన్నది. నిశ్చయాత్మక శక్తి బుద్ధి అంటే తెలివితేటలు. ఈ మనుషుల్లో ఉన్నటువంటి కనుక్కునే వ్యవహారము, పరిశోధన చేసే వ్యవహారం అంతా ఎవరు? ఆ శక్తి అంటాడు. నేను లాస్ట్లో ఒకసారి ఇప్పుడు ధ్యానం చేస్తున్న కొత్తల్లో మాకు ఆదినారాయణ అంకుల్ అని ఉండేవారు. ఆయన ఒక ఆయన హెల్త్ బాగలేక హాస్పిటల్లో ఉన్నప్పుడు ఒక కోడ్ బయట చదివాడు. ఏంటి, God's voice is heard many through many ways, God's right at he can't come, he will show the people అని అక్కడ రాసినది. అమ్మ ఈ పాయింట్ మీద నువ్వు మెడిటేషన్ చేసిరా, నాకు ఇది చెప్పు అని అన్నాడు. కాకపోతే నాకు అప్పుడు అంత శక్తి లేదు, ఒక ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు అర్థమైంది. ఇక్కడ కూడా ఏంటి, నీకు గాడ్కి నామరూపాలు లేవు కాబట్టి నీకు కనపడడు, కానీ ఆయన యొక్క శక్తి ఏదో ఒక రూపంలో నీకు వ్యక్తం అవుతూ ఉంటుంది. మనకే ఏదైనా ఒక లాభ ఒక సమస్య వచ్చిందనుకోండి, ఎవరో ఒకళ్ళు వచ్చి ఆ సమస్య తీస్తారంటే ఏంటి, ఆ భగవతత్వాన్ని యొక్క శక్తి మనకి మధ్యలో ఉండి అవన్నీ కూడా చేయించడానికి జరిగింది. మరి ఆ పొటెన్షియాలిటీ ఎక్కడిది? నాదే అని అంటాడు. అంటే ఏంటి, జీవ మనుషుల్లో ఉన్నటువంటి నిశ్చయాత్మక బుద్ధి నాదే అంటాడు. తర్వాత ఇంకేమని చెప్తున్నాడు, తర్వాత మనుషుల్లో ఉండేటువంటి జూద ప్రవృత్తి కూడా నాదే అంటాడు. అంతే కదా, ఆ మనిషి ఇప్పుడు ఎప్పుడు ఒకే రకంగా ఉంటే ఈ భూమి మీద నుంచి వెళ్ళిపోతామని ఎవరికన్నా ఆలోచన వస్తుందా? రాదు. అందుకని మనిషి వెళ్ళిపోవడానికి కావాల్సినటువంటి ప్రకృతికి సంబంధించినటువంటి ఆ నెగటివ్ ఆలో నెగటివ్కి సంబంధించింది ఏదైనా అంటే కదా, జూదం ధర్మరాజును ఉదాహరణగా చెప్పాడు కదా, ఎంత మంచి క్వాలిటీస్ ఉన్నా ఒక జూదంతో మొత్తం ఎంటైర్ కౌరవ అదే కౌరవ పాండవుల యొక్క ద్వార ఏమంటారు దాన్ని, ద్వాపర యుగం అంతమైపోయింది. ఎందుకు? ఆ ఒక జూద బుద్ధితోటి ఆయన ఆడకపోతే ఈ గొడవంతా లేదు. అంటే ఏంటి మరి ఆ పొటెన్షియాలిటీ అలా ఆడి వెళ్ళకపోతే ఇంకా ప్రపంచమంతా ఇంక వచ్చే వాళ్ళకి అవకాశం ఎక్కడ ఉంటుంది? అందుకనేంటి ఒక నియతి ప్రకారం జరగాలంటే దాన్ని నా శక్తే నేను ఉపయోగిస్తాను అంటాడు. అంటే తర్వాత ఏంటి, ఋషుల్లో ఋషులలో కూడా నా శక్తి అంటాడు. ఋషులకు రిఫరెన్స్ భృగుడు చెప్తాడు. అట్లాగే రాక్షసుల్లో ఉన్న పొటెన్షియాలిటీ అంటూ ప్రహ్లాదుని పలకరి ప్రహ్లాదుడి సంగతి చెప్తాడు. అంటే ఏంటి, ఎక్కడ నీ కంటికి ఏది కనపడుతున్నా అంతా భగవతత్వం యొక్క సృష్టి అనేటువంటి విషయంగా నీ మనసు దాని మీద పెట్టగలిగినప్పుడు ఏమవుతుంది, మనసు నిశ్చలం అవుతుంది. అంతే కదా. ఎవరన్నా నన్ను ఇబ్బంది పెట్టారు, ఓహో అంతా భగవతత్వంలో భాగమే కదా, భగవతత్వం వల్లనే పనులు జరిగిపోతుంది అంటే నాకు టెన్షన్ కోపం రాదు కదా అని. అంటే ఏంటి, మన మనస్సుని మనం లైట్గా ఏ విధంగా ఎలాంటి టెన్షను, ఎలాంటి మరకలు, ఎలాంటి ముద్రలు, ఎలాంటి వాసనలు, ఎలాంటి సంస్కారాలు లేకుండా ఎలా క్వైట్గా ఉంచుకోవాలి అనేటువంటి విషయాన్ని ఈ విభూతి యోగం, అదే భగవద్గీతలో ఉన్నటువంటి ఈ పదో చాప్టర్ విభూతి యోగంలో చెప్పటం జరిగింది. ఇంకా ఇంకొక రెండు మూడు సెంటెన్సెస్లు ఉన్నట్టున్నాయి, అవి చదివి చూద్దాం. ఇప్పుడు నేనేం చదువుకున్నాము, జూదాలు నేనే అన్నాడు. ఆ తర్వాత ఇంకోటి ఏం చెప్తున్నాడు, వృష్టి వంశజుల్లో వాసుదేవుడును నేను, పాండవులలో ధనుంజయుడును నేను, అనగా నీవే నేను, మునులలో వేదవ్యాసుడును నేను, కవులలో శుక్రాచార్యుడును నేను అంటాడు. అంటే ఏంటి, వాసుదేవుడు అంటాడు. వాసుదేవుడి యొక్క కొడుకు వాసుదేవుడు అంతే కదా. ఆడి కృష్ణుడు వసు వసుదేవుడు కొడుకే కదా. వసుదేవుడు అంటే అర్థమైంది అంటేట పవిత్ర హృదయం అని అర్థం అంట. అంటే ఏంటి, ప్రతి ఇప్పుడు ఆ పవిత్ర హృదయం అంటే ఏంటి, ప్రతి భగవత్తత్వం యొక్క హృదయం పవిత్రమే కదా. అంటే మన హృదయం కూడా పవిత్రమే. అంటే ఈ పవిత్రమైనటువంటి హృదయం యొక్క శక్తి ఎవరిది, భగవత్తత్వది. కాకపోతే ఈ పవిత్ర హృదయాన్ని ఆపుతున్నది ఎవరు, ఆపుతున్నది ఎవరు అంటే ఏంటి, ఎవరైతే భగవత్తత్వం శక్తి యొక్క ఆలోచనలో ఉంటారో వాళ్ళల్లో ఒక తేజస్సు ఉంటుంది అంటాడు. తేజస్సు అంటే ఏంటి, వెలుగు, జ్ఞానం. ఎప్పుడు వస్తుంది అది, ఆ భగవత్తత్వానికి కనెక్ట్ అయ్యి ఉన్నప్పుడు. ఇప్పుడు వ్యాసుడు మానవుడే, కానీ మనం భగవాన్ అంటున్నాం. ఎక్కడి నుంచి వచ్చింది వ్యాసుడికి ఆ క్వాలిటీ? వ్యాసుడు ఏమి స్వార్థం పెట్టుకోలేదు, ఈ పరమాత్మతత్వం తప్ప ఇంకొకటి ఏమి పెట్టుకోలేదు. తన అతనే అంటే ఏంది, ఉపనిషత్తుల సారాన్నంతా తీసి బ్రహ్మసూత్రాలుగా రాశాడు. ఆ తర్వాత అదే వ్యాసుడు మళ్ళీ భగవద్గీత రాశాడు. అంటే ఏంటి, అందుకని భగవాన్ వ్యాసుడు అన్నాడు. అంటే నాకు భగవాన్ వ్యాసుడు కూడా నా నుంచి వచ్చిన వాడే, నా అంశే నాకు ఇష్టం అంటున్నాడు. అంటే అర్థం ఏంటి, తర్వాత ఏంటి, ప పవిత్రమైనటువంటి హృదయం ఎవరిలో ఉంటుందో వాళ్ళల్లో ఒక తేజస్సు ఉంటుంది, ఆ తేజస్సు నాదేను అంటాడు. తర్వాత ఏంటి, ధనంజయుండి నేనే అంటాడు. ధనంజయ అనే పదానికి ఇప్పుడు మన దగ్గర పంచప్రాణాలు ఉన్నాయి అంటాడు, అంతే కదా. పంచప్రాణాలు ఏంది, తర్వాత అదే వ్యాపించి ఉన్నటువంటి పంచప్రాణాలు వచ్చి పేర్లు వ్యానము, ఉదానము, సమానము అనేటువంటి నాలుగు ఐదు పంచ వాయువులు ఉన్నాయి మన దగ్గర. ఈ పంచవాయువులతో పాటు కొన్ని ఉపవాయువులు ఉన్నాయి అంటాడు. ఉపవాయువుల్లో ధనంజయ అనేటువంటి పేరున్నటువంటి ఒక ఉపవాయువు ఉందట. అంటే ఏంటి, మన బాడీ వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇంకా ఎగ్జిస్టెన్స్ ఉంటుంది అని చెప్తున్నాడు. అంటే ఏంటి అంటే ఈవెన్ చనిపోయిన బాడీలో కూడా భగవత్తత్వ శక్తి ఉంది అంటున్నాడు. దీనికి ఎలా అంటే ఈ మధ్య నేను ఏదో వీడియోలో చూస్తూ దీనికి దానికి కనెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈవెన్ చనిపోయిన తర్వాత కూడా ఒక సెల్ తీసుకొని ఆ సెల్లుని వాళ్ళు ల్యాబొరేటరీలో పెట్టినప్పుడు ఆ సెల్లుకు ఒక రూపంగా ఎక్స్పాండ్ చెందుతుందిట. అంటే వినండి, అంటే అర్థం ఏంటి, నేను అణువణువు వ్యాపించున్నానని భగవతత్వం అంటుంటే మనకేం అర్థం కాదు కదా, అది అనుభవంలోకి రాదు కూడా, రావడం లేదు కూడా కదా. ఈవెన్ డెడ్ సెల్ తీసుకెళ్ళి నీళ్ళ అది వాళ్ళు ల్యాబొరేటరీలో పెడితే అది ఒక రూపం సంతరించుకొని ఎక్స్పాండ్ అవుతూ ఉందట. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అంటే ధనంజయుడిని నేను అంటే అర్థమైంది, ఈవెన్ డెడ్ బాడీలో ఉన్నటువంటి ఒక వాయువుని నేను అంటే ఆ వాయువుకు కూడా మళ్ళీ ప్రాణం ఉందని. అంటే మహానుభావులు మన ఋషులు దీన్ని బేస్ చేసుకొని జన్మ పునర్జన్మ సిద్ధాంతం వాళ్ళు రూపొందించుండొచ్చు. ఎందుకంటే అప్పుడు ల్యాబొరేటరీస్ లేవు కదా, ఇది కరెక్ట్ అని చెప్పడానికి ఏముంది, వాళ్ళ నోటి మాట వాళ్ళ శిష్యుల ద్వారా చెప్పింది. మన వాళ్ళు చేసినవన్నీ కూడా ఇప్పుడు ల్యాబొరేటరీలో ప్రూవ్ అవుతున్నాయి అంతే కదా. ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల నాడే ఏకాదశి ఉపవాసం చెప్పారు. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ రోజంతా ఉండి మర్రోజు తొమ్మిదింటికో పది పది గంటలకో మళ్ళీ దాన్ని దాని ద్వాదశ పారాయణ చేసి భోజనం చేసేవాళ్ళు. ఇప్పుడు మన జపాన్ వాళ్ళలో ఆయన ఆటోఫాగీలో వచ్చింది కదా, ఎప్పుడైతే మనం అన్నింటి అన్నెండు అన్ని గంటలు శరీరానికి రెస్ట్ ఇస్తామో లోపల ఉన్నటువంటి బ్యాడ్ సెల్స్ని ఆ బ్యాడ్ సెల్స్ తినేస్తాయట. అంటే లోపల ఉన్నటువంటి ఇన్ఫ్లమేషన్ అన్నీ తగ్గిపోయి పర్ఫెక్ట్ హెల్త్ ఉండడానికి ఉపవాసం కూడా ఒక కారణం అంటున్నారు. అంటే ఈ ఈ సంగతి మన వాళ్ళు ఎప్పుడు చెప్పారు, కొన్ని లక్షల సంవత్సరాల నాడు చెప్పారు. కాకపోతే మొన్న ఎవరు అంటున్నారు లక్షలు వేలు ప్రూఫ్ లేదంటే నిజంగా ప్రూఫ్ లేకపోవచ్చు, కానీ ఇన్ని జనరేషన్స్ ఇంతమంది ఋషుల పేర్లు ఇన్ని ఉన్నాయంటే మరి ఎన్నో వేల సంవత్సరాలకు ముందే అయి ఉండొచ్చు కదా. అంటే అర్థం ఏంటి, ఇప్పుడు ఈ చెప్పినటువంటి ఈ విభూతి యోగంలో అంటే ప్రతిదీ నాదేను అంటున్నాడు. అంటే చనిపోయిన డెడ్ సెల్లో కూడా భగవతత్వం ఉంటే మనకు కనపడుతున్న ఇప్పుడు ప్రతిదీ గాలి, ఈ చెట్టు, ప్రతి దాంట్లో భగవతత్వమే ఉంటుంది. కాకపోతే మనం ఎందుకు దాన్ని గ్రహించలేకపోతున్నాము, పవిత్ర హృదయం లేదు కాబట్టి. అంతే కదా. ఇప్పుడు వాసుదేవుడు ఎందుకు గ్రహించాడు, నేను నాకు తెలుసయ్యా నా జన్మలోనే నీ మొహం నీకు తెలియదు, ఎందుకు తెలియదు అంటే నీది జీవత్వంలో పడి ఏడుస్తున్నావు, నా జన్మ దివ్యత్వం కాబట్టి నాకు ఇవన్నీ తెలిసినవి అంటాడు. అంటే అర్థం ఏంటి, పవిత్ర హృదయం అంటాడు. మరి పవిత్ర హృదయం ఎలా రావాలి, దానికే పతంజలి యోగ సూత్రాల్లో చెప్తాడు. ఏంటి, ఫస్ట్ది వచ్చి మిత్ర, ఆ తర్వాత ఏంటి మైత్రి, తర్వాత ముదిత, కరుణ, ఉపేక్ష అంటాడు. అంటే చూడండి ఎంత వండర్ఫుల్. అంటే ఎక్కడ పట్టినా ముదిత అంటే ఈ భగవతత్వ సృష్టి అంతా పరమాత్మతత్వం అనేటువంటి స్నేహభావంతో ఉండడం అంటే ఏంటి మైత్రి. రెండోది వచ్చి ముదిత అంటే ఏంటి, వాళ్ళు ఎవరిని చూసినా వాళ్ళు పడుతున్న ఆనందాన్ని చూసి మనం సంతోషంగా ఉండగలగడం ముదిత. మూడోది ఏమంటాడు కరుణ. కరుణ అంటే జాలి కాదు, వాళ్ళు మనము ఒకటే ఒకటే విధానం అటువంటి ఒక అది చూసి ఘంటసాల పాడినటువంటి కరుణ రసం, ఈ పువ్వులు చూడండి దారాలతో గుచ్చి నన్ను ఎలా చేస్తున్నారని పాడతాడే కరుణ. పువ్వును చూడంగానే దాన్ని గుచ్చటం అంటే కూడా దాని ఆ ఫ్రాగ్రెన్స్ని ఆనందంగా దాన్ని స్మూత్గా పట్టుకొని అనుభవించేటువంటి ఉండేటువంటి మెత్తటి మనసు ఉన్నటువంటి కరుణ. నాలుగోది ఏంటి? ఉపేక్ష అంటాడు. ఉపేక్ష అంటే అంటే నీకు నచ్చని విషయంలో నువ్వు ఇండిఫ్ ఇండిఫరెంట్గా ఉండడం, అది ఇట్లా ఇది ఇట్లా అని మాట్లాడకుండా ఇండిఫరెంట్ అంటే ఏంటి? సాక్షిలాగా. ఇంకా చెప్పాలంటే సాక్షి అన్న విషయాన్ని చూస్తాం, ఇండిఫరెంట్లో మనకు అసలు ఏం తెలియదు, మనం ఏం పట్టించుకోము. ఈ నాలుగు క్వాలిటీస్ మన హృదయం పవిత్రం అవడానికి, అంతే తప్ప ఎవరినో ఎవరినో ఉద్ధరించడం అనేటువంటి పాయింట్ ఈ భూమి మీద మన మానవ జన్మలో లేదు. ఎందుకు? భగవతత్వమే నేను ఉద్ధరించానని ఆయన చెప్పటల్లా. అణువణువు అంత వండర్ఫుల్ శక్తి ఉండి కూడా తనకేమి తెలియనట్టుగా ఉండడం అనేటువంటి విషయాన్ని చేసి తెలుసుకునేటువంటి విషయంగా చిత్తానికి పడేశాడు. అంటే ఆయన ఉన్నాడు, ఉండడం లేదు అనేటువంటి విషయం కూడా అక్కడ నాలెడ్జ్ లేదు. ఈ ఉండడం అనేటువంటి విషయం ఎవరికి తెలుస్తుంది? కాన్షియస్నెస్కి తెలుస్తుంది, అంటే మన చిత్తానికి తెలుస్తుంది, అంటే మన బుద్ధికి తెలుస్తుంది. అంత వండర్ఫుల్ అయినటువంటి భగవతత్వం ఇంత చేసి గమ్మునున్నప్పుడు మనమెంత అనేటువంటి విషయాన్ని చెబుతూ మనం కూడా ఇప్పుడు వాసుదేవుడిలాగా మన పవిత్రమైనటువంటి హృదయాన్ని కనుక మనం పెట్టుకోగలగాలి అంటే మనం స్నేహంగా ఉండాలి. ఎక్కడ చూసినా ఎవరు ఎవరు ఆనందపడుతున్నా మనం ఆనందంగా ఉండాలి, కరుణతో ఉండాలి. నా లాస్ట్ ఏంది, మనకు సంబంధం లేని విషయంలో ఉపేక్షగా ఉండాలి. ఈ నాలుగు చెప్పాడు. అంటే ఏంటి ఇట్లా. తర్వాత ఇంకెవరు, మునులలో వేదవ్యాసుడు అన్నాడు అంతే కదా. వేదవ్యాసుడు కూడా భగవాన్, భగవాన్ వేదవ్యాస అంటాడు, భగవాన్ మన శంకరాచార్య గారిని అంటారు. వీళ్ళిద్దరినీ భగవాన్ భగవాన్ అనేది, మిగిలిన వాళ్ళందరూ కూడా ఎవరు ఎవరికి భగవాన్ ఇచ్చారు అనేది మనకేం తెలియదు. సో తర్వాత కవులలో నేను శుక్రాచార్యుడిని. శుక్రాచార్యుడు ఎవరు? మహా వండర్ఫుల్ పర్సన్. ఎట్లా పుట్టిన ఆయన రాక్షసులకు గురువు శుక్రాచార్యుడు, దేవతలకు గురువు బృహస్పతి. శుక్రాచార్యుడికి ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటి? ఆయనకు మృత సంజీవని విద్య తెలుసు, మీరు చదువుకొనే ఉంటారు. కచుడు అనేవాడిని పంపిస్తారు దేవతలు కావాలన్న ఆ కచ అదేంటి ఆ సంజీవని విద్య నేర్చుకొని రావడానికి. బాగా కచుడు సేవ చేసి అతను చంపిన తర్వాత లోపల నుంచి నేను ఎలా రావాలి గురువర్య అంటే అప్పుడు ఆ సంజీవని విద్య దేవతలకు పూజిస్తాడనమాట. అంటే ఇక్కడ దేవతలు రాక్షసులు అంటే ఏం లేదు, నలుగురికి ఉపయోగపడుతూ చేసుకుంటూ పోతే దేవతలు, నేనే బాగుపడాలి, నేనే చంపైనా సరే సుఖంగా ఉండావాలా అనేవాళ్ళు రాక్షసులు. అంటే ఏంటి, నీ కంటికి కనిపిస్తున్నటువంటి ప్రతి దాంట్లో కూడా భగవతత్వం తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి విషయాన్ని మనకి ఈ విభూతి యోగంలో చెప్పటం జరుగుతుంది. తర్వాత ఇంకేం చెప్తున్నాడు, శిక్షించు వారిలో దండాన్ని అనగా దమనశక్తి నేనే, జయేచ్ఛ కలవారి నీతిని నేనే, గోప్య విషయ రక్షణమున మౌనాన్ని నేనే, జ్ఞానుల యొక్క తత్వజ్ఞానాన్ని నేనే. అంటే అర్థం ఏంటి, శిక్షించు వారిలో దండాన్ని నేనే. ఇప్పుడు చూడండి, ఋషులు పట్టుకు ఋషులు కాదు, ఇప్పుడు చిన్నజీయరు స్వామీజీ వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర ఏంది దండి, దండి చిన్నజీయరు అంటే. దండి అంటే ఏంటి, దండం అనమాట. అంటే వాళ్ళకి ఆ గురుత్వంలో వాళ్ళకి అవసరమైతే అవతల వాళ్ళని శిక్షించగలిగినటువంటి దండం ఇచ్చే శక్తి ఉంటుంది. అందుకంటే ఏంటి, అందుకని వాళ్ళు మామూలు శిష్యులకి వాళ్ళు ఒక ఎత్తున పైగును కూర్చొని ఉంటారు, వాళ్ళ సింహాసనం వేరు ఉంటుంది, వాళ్ళ భాష వాళ్ళ డ్రెస్సు వేరు ఉంటుంది, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి దండం కూడా డిఫరెంట్ ఉంటుంది. అంటే ఆ దండించే అంటే అందువల్లే గురువులు గురువులన్నీ మన వాళ్ళు అంత పూ పూజించడం మొదలుపెట్టారు. ఇక్కడ చెప్పింది ఏంటి? ఆ దండించే శక్తిని అన్నాడు. అంటే ఏంటి? పట్టుకున్నంత మాత్రాన ఆ శక్తి వస్తుందని కాదు. వాళ్ళు నిష్ఠాగరిష్టంగా ఆ తేజస్సుతోటి భగవతత్వం తప్ప ఇంకొకటి ఏమీ లేదు అన్నప్పుడు వాళ్ళల్లో ఆ ఆ నిశ్చయాత్మక శక్తి వస్తుంది. అప్పుడు ఆ శక్తిని నేనేనని చెప్తున్నాడు. తర్వాత దండ దమన శక్తిని జయేచ్ఛ కలవారి నీతి నేనే. ఇప్పుడు ఎప్పుడైనా సరే అదర్వైజ్ అంటే ఏంటి? తెలివి లేనివాడు సక్సెస్ సాధించలేడు. సాధించినా మోసం చేసి జస్ట్ తాత్కాలికమే. అంటే ఏంటి? సక్సెస్ రావాలి అంటే వాడిలో ఏముండాలి? జయ నీతి ఉండాలి అంతే. అంటే ఏంటి? ఇప్పుడు జస్టిస్ అంటాం కదా, జస్టిస్ అంటే ఏంటి? ఊరికనే జస్ట్ ఒక జడ్జిమెంట్ చెప్తారు జస్టిస్. బియాండ్ జస్టిస్ అంటే ఏంటి? ఆనెస్టీ. అంటే ఆనెస్టీ అంటే లోపల ఉన్నటువంటి ఒక గొప్పతనం. అంటే ఏంటి? మంచితనం. నీతి అంటే ఏంటి అంటే అవతల వాడికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనకున్నటువంటి డిసిప్లిన్ ఏరియాని మనం దాటకుండా ఉండడం. అబ్బా, నీతి అంటే ఏంటి? నీతి అంటే ఏంటి? అవినీతి అంటే ఏంటి? ఎటువంటి సర్కమస్టెన్సెస్లో కూడా మనకి పరమాత్మ తత్వంలో మనం ఉంటున్నప్పుడు ఓహో ఇది వండర్ఫుల్, ఇటువంటి దాంట్లో నుంచి మనం డీవియేట్ కాకూడదు అనేటువంటి ఒక వండర్ఫుల్ మార్గం ఉంటుంది. దానికి కావలసినటువంటి అది ఇస్తున్నది ఎవరు? నేనే. అందరు అలా ఏముండరు కదా, అందరూ అన్ని సాధించి కనిపెట్టి ఏముండరు కదా, కొంతమందే ఉంటారు. ఎందుకు ఉండ ఎందుకు ఎందుకు ఉండగలుగుతున్నారు? వాళ్ళకి అది నేను సాధించాలి, ఇది తప్ప నాకు ఇంకోటి ఏం వద్దు అనేటువంటి జేహెచ్ ఉంటుంది. ఆ దానికి సంబంధించినటువంటి అలా వాళ్ళు నీతిగా ఉండడానికి, ఆ విజయం కలగడానికి ఆ ఇస్తున్నటువంటి పొటెన్షియాలిటీని నేనేనంటాడు. తర్వాత గోప్య విషయ రక్షణ అన్న మౌనాన్ని నేను. అల్టిమేట్ ఏంటి? విషయ రక్షణ అంటే ఏంది? మౌనం అనేది వండర్ఫుల్ అనమాట. గోప్య విషయ రక్షణ మున మౌనాన్ని నేను అంటే ఏంటి? ఈ ఇలా అబ్జర్వ్ మీరు అబ్జర్వ్ చేస్తున్నటువంటి భౌతికంగా కనపడుతున్న పదార్థాలు నేనే, తర్వాత నేను వ్యక్తం కాకుండా నిరాకారంగా ఉన్నటువంటి మౌన శక్తే కదా పరమాత్మతత్వం, ఆ శక్తిని కూడా నేనే. ఆ తర్వాత ఇంకోటి ఏంటి? జ్ఞానుల యొక్క తత్వజ్ఞానాన్ని నేనే. ఇదంతా ఎవరు కనిపెట్టారు? ఋషులంటే ఎవరు వాళ్ళు? జ్ఞానులు. అంటే ఏంటి? పరమాత్మతత్వం తప్ప ఇంకొకటి ఏం వద్దు అనేటువంటి ఒక జ్ఞాన దృష్టిలో ఉండి వాళ్ళు తత్వజ్ఞానాన్ని కనుక్కున్నారు. ఆ మహానుభావులు ఎన్ని వేల సంవత్సరాల నాడు చెప్పారో తెలియదు, కానీ ఇప్పుడు దీన్ని అర్థం చేసుకోవటానికి కూడా కింద మీద పడిపోతున్నాం. ఒకవేళ పొరపాటున విందామన్నా ఒక సెంటెన్స్ విన్న తర్వాత వెంటనే పక్క చోటకి వెళ్ళిపోతాం. ఎందుకంటే ఇది మనం అర్థం చేసుకునేది కాదు, ఇది మనది కాదు అనేటువంటిది ఒక హండ్రెడ్ పర్సెంట్ స్టాంప్ వేసుకొని కూర్చున్నాం. కానీ ఆ మహానుభావులు ఎన్నో వేల సంవత్సరాల నాడే ఈ తత్వజ్ఞానాన్ని బోధించారు. ఒక్కసారి కనుక మన మనసుకు వచ్చి ఇదంతా ఒకటేను అనేటువంటి భావం వస్తే మన మనసు దూది పింజం కంటే ఆనందంగా ఉంటుంది. ఎక్కడా మనం నెగటివ్ చూడం. కాకపోతే ఏంటి, జీవత్వంలో కొన్నిసార్లు తప్పదు, అవునా కాదా అని దాన్ని దాటి మనం ప్రవర్తిస్తాం. ఆ శక్తి అంతా నాదేనని చెప్ చెప్తున్నాడు. ఇంకొక నాలుగు మూడు శ్లోకాలు ఉన్నాయి, అవి రేపు కంటిన్యూ చేస్తాం. అల్టిమేట్ ఏం లేదు, ఉన్నదంతా ఆ ఒకటి తప్ప ఇంకొకటి లేదు. ఆ ఒకటి తెలుసుకోవటమే నీ యొక్క బుద్ధికి ఉన్నటువంటి భగవత్తత్వం ఇచ్చినటువంటి అవకాశం. దాన్ని కనుక్కొని ఆ ఒకటి తప్ప ఇంకొకటి లేదు అనేటువంటిదే ఆ సాధన అనే చెప్తున్నాడు విభూతి యోగం. రేపు కంటిన్యూ చేద్దాం.